ేశ గ్రంథం నలభై ఐదవ అధ్యాయం అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను నేను రాజుల నడికట్లను విప్పెదను ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యహోవా తాను అభిషేకించిన కోరేషును గురించి సెలవి నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను ఇత్తడి తలుపులను పగలగొట్టేదను ఇనుప విడగ విడగొట్టదను పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇస్రాయలు దేవుడ నేను యహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను నీ సేవకుడైన యాకోబు నిమిత్తము నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకున్న ఇస్రాయలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని నేను ఎహోవాను మరి ఏ దేవుడును లేడు నేను తప్ప ఏ దేవుడును లేడు తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడును లేడని జనులు తెలుసుకున్నట్లు నీవు నన్ను ఎరగకుండినప్పటికీని నిన్ను సిద్ధపరచి తిని ఎహోవాను నేనే నేను తప్ప మరి ఏ దేవుడును లేడు నేను వెలుగును సృజించిన వాడను అంధకారమును కలగజేయువాడను సమాధానకర్తను కీడును కలగజేయు వాడను నేనే ఎహోవాను నేనే వీటినన్నిటినీ కలగజేయువాడను ఆకాశ మండలము నీతిని కురిపించున్నట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము భూమి నెరలు విడిచి రక్షణ ఫలించునట్లు భూమి నీతిని ములిపించునుగాక ఎహోవానకు నేను దాన్ని కలగజేసి ఉన్నాను కుండ పెంకులతో ఒక పెంకై ఉండి తన్ను సృజించిన వాదించు వానికి శ్రమ జిగటమన్ను దాన్ని వానితో నీవేమి చేయుచున్నావని అనదగుణ వీనికి చేతులు లేవని నీవు చేసినది నీతో చెప్పదగున నీవు ఏమి కనుచున్నావని తన తండ్రితో చెప్పువానికి శ్రమ నీవు గర్భము ధరించినదేమి అని స్త్రీతో చెప్పువానికి శ్రమ ఇస్రాయ్యలు పరిశుద్ధ దేవుడకు సృష్టికర్తయని యహోవయ్యి మాట సెలవిచ్చుచున్నాడు రాగల వాటిని గుర్చి నన్నడు గుదురు నన్ను అడుగుదురా నా కుమారులను గూర్చి నా హస్త కార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపింతురా భూమిని కలగజేసిన వాడను నేనే దాని మీద నున్న నరులను నేను సృజింప సృజించి తిని నా చేతుల ఆకాశములను విశాలపరిచెను వాటి సర్వ సమూహమునకు నేను ఇచ్చి తిని నీతిని బట్టి కోరేషును రేపి తిని అతని మార్గములన్నీ సరళము చేసేదను అతడు నా పట్టణమును కట్టించును క్రయధనము తీసుకొనకయుంచ్ పుచ్చుకొనకయు నేను వెలివేసిన వారిని అతడు విడిపించును యహోవ మాట సెలవిచ్చుచున్నాడు యహోవ ఈ మాట సెలవిచ్చుచున్నాడు ఐగుప్తుల కష్టార్జితమును కూషు వర్త కలాభమును నీకు దొరుకును దీర్ఘదేహులైన శబాయియులును నీ యొద్దకు వచ్చి నీ వారగుదురు వారు నీ వెంట వచ్చేదరు సంఖ్యలు కట్టుకుని వచ్చి నీ ఎదుట సాగిల పడుదురు నిత్యముగా నీ మధ్య దేవుడున్నాడు మరి ఏ దేవుడును లేడు ఆయన తప్ప ఏ దేవుడు లేడు అని చెప్పుచు నీకు విన్నపము చేసదను ఇస్రాయేలు దేవారక్షక నిశ్చయముగా నీవు నన్ను మరుగుపరుచుకును దేవుడవై ఉన్నావు విగ్రహములు చేయువారు సిగ్గుపడిన వారైరి వారందరూ విస్మయము పొంది ఉన్నారు ఒకడును మిగలకుండా అందరూ కల కలవరపడుదురు యహోవా వలన ఇస్రాయేల్ నిత్యమైన రక్షణ పొంది ఉన్నది మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయో విస్మయం అందకయో నుందురు ఆకాశములకు సృష్టికర్తయ్యగు యహోవయే దేవుడు ఆయన భూమిని కలగజేసి దాన్ని సిద్ధపరచి స్థిరపరచిన నిరాకారముగా నుండినట్లు ఆయన దాన్ని సృజింపలేదు నివాస స్థలమగునట్లుగా దానిని సృజించెను ఆయన సెలవిచ్చినదేమనగా మనగా ఎహోవాను నేనే ఏ దేవుడును లేడు అంధకార దేశములోని మరుగైన చోటున నేను మాట్లాడలేదు మాయా స్వరూపుడైనట్టు నన్ను వెదకుడని యాకోబు సంతానముతో నేను చెప్పలేదు నేను న్యాయమైన సంగతులు చెప్పువాడను యథార్థమైన సంగతులు తెలియజేయవాడను ఆగు యహోవాను నేనే కుడి కూడి రండి జనములలో తప్పించుకుని వారలారా దగ్గరకు వచ్చి కూడుకొనుడి తామ తమ కొయ్య విగ్రహములను మోయిచు రక్షింపలేని దేవతలకు మొర వారికి తెలివి లేదు మీ ప్రమాణ వాక్యములు నా సన్నిధిని తెలియజేయుడి జనులు కూడుకుని ఆలోచన చేసి కొందరు గాక పూర్వకాలము మొదలుకొని ఆ కార్యములు తెలియజేసిన వాడెవడు చాలా కాలము క్రిందట దానిని ప్రకటించిన ఎవడు యహోవనగు నేనే గదా నేను తప్ప వేరొక దేవుడు లేడు నేను నీతి మంతుడనగు దేవుడను రక్షించువాడను నేనే నేను తప్ప మరి ఏ దేవుడును లేడు బుధిగాంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి దేవుడను నేనే మరి ఏ దేవుడను లేడు నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసియున్నాను నీతిగల నా నోట మాట బయలుదేరియున్నది అది వ్యర్థము ನೇರದು ಯಹೋವ ಎಂದೇ ನೀತಿ ಬಲಮುಲುನ್ನವನಿ ಜನು ನನ್ನ ಗೂಚಿ ಚೆಪ್ಪಿದರು ಆಯ್ನ ಯುದ್ಧಕ್ಕೆ ಮನುಷ್ಯರು ವಚ್ಚೆದರು ಆಯನ ಮೇದ ಕೋಪಬಡಿನ ವಾರಂದರೂ ಸಿಗ್ಗುಪಡುರು ಯಹೋವ ಎಂದೇ ಇಸ್ರಾಯಲು ಸಂತತಿ ವಾರಂದರೂ ನೀತಿಮಂತ್